kcr కిట్లు పంపిణీ, ఐదు వేల మంది తల్లులకు kcr కిట్లు పంపిణీ అయితే చేశారు. భారత భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే ఈ విధంగా పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. ఇది మనకి కేసీఆర్కు మంచి పేరు వస్తుందని, రేవంత్ ప్రభుత్వం kcr కిట్లను అయితే ఇవ్వటం లేదని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. భారత రాష్ట్ర సమితి హయాంలో ఇచ్చిన kcr కిట్లతో మాతా శిశు మరణాలు గణనీయంగా తగ్గి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు అయితే పెరిగాయన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా కేటీఆర్ గిఫ్ట్ ఏ స్మైల్తో భాగంగా హైదరాబాద్కు చెందిన పలువురు తల్లి బిడ్డలకు తెలంగాణ భవన్లో kcr కిట్లను అందించారు. గత ఇరవై నెలల నుంచి ఈ కిట్లను ఇవ్వకపోవడంతో చాలామంది తల్లులు అయితే ఇబ్బంది పడుతున్నారని కేటీఆర్ అయితే అన్నారు. అందుకే ఈ నెల ఇరవై నాలుగున అందుకే ఈ నెల ఇరవై నాలుగున జన్మదిన తన జన్మదినమున సందర్భంగా సిరిసిల్లలో సుమారు ఐదు వేల మంది తల్లులకు కిట్లను అయితే ఇవ్వనున్నట్లయితే తెలిపారు. భారత రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితికి సంబంధించి నేతలు ఇందులో పాల్గొన్నారన్నమాట. బీసీలు వంచనే కాంగ్రెస్ అసలు నైజం అని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనా వీళ్ళు అధికారులు లేకపోయినా కూడా kcr కిట్లను అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది మనకి. సో ఇది మనకి తాజా సమాచారం, అంటే ఇరవై నాలుగున అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు. మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.